Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు కాకరకాయతో ఒక స్పెషల్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు ఎప్పుడూ ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను పావు కేజీ కాకరకాయలను తీసుకొని పైన లైట్గా చెక్కు తీసేసి మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజులో ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ముక్కలు మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి ముక్కల్ని ఉడికించుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. కాకరకాయల్లో కొంచెం చేదు తగ్గుతుంది. చూడండి, ముక్కలు కలర్ మారి ఇలా సాఫ్ట్గా ఉడికే వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మిగతా నీళ్లు వంపేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్లు తాలింపు గింజలు వేసుకొని నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు వేగాక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని ఒకసారి కలుపుకొని ఉల్లిపాయలు సాఫ్ట్గా మగ్గే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత ముందుగా ఉడకబెట్టిన కాకరకాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి కలుపుకోండి. తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి కాకరకాయ ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టేయండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఒక పది నిమిషాలకు కాకరకాయలు బాగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి కలుపుకొని రెండు నిమిషాలు బాగా వేగనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేయండి. రెండు మూడు నిమిషాలకు ఆయిల్ ఇలా పైకి తేలుతున్నప్పుడు హండ్రెడ్ ఎంఎల్ వరకు కాచిన పాలు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి గ్రేవీ చిక్కబడే వరకు ఉంచుకోవాలి. చూడండి, ఆయిల్ ఇలా పైకి తేలుతూ గ్రేవీ దగ్గర పడుతున్నప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అంతే, kakarakaya curry రెడీ. మరి మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఇలా పాలు పోసి చేయటం వల్ల ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం తప్పకుండా siris yummy town ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.